జీ అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ సత్యసాయి జిల్లా తరపున కదిరి ప్రఖండ యందు పాలపాటి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆవరణలో మనము శ్రావణ మాసం సందర్భంగా ఇక్కడ సామూహిక వరలక్ష్మి వ్రతాలను ఆచరణ చేస్తున్నాం. సామూహిక వరలక్ష్మి వ్రతాలు అనేటువంటివి హిందూ ధర్మంలో అత్య అత్యంత ప్రాశస్తమైనటువంటిది. అమ్మవారి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఇది కూడా అందరి మీద ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ మొత్తము అందరి మహిళామూర్తులను కలిపి ఈ కార్యక్రమంను నిర్వహిస్తున్నటువంటిది. దానిలో భాగంగా ఈరోజు మనం పాలపాటి ఆంజనేయ స్వామి దేవాలయంలో దాతల యొక్క సహకారంతో విశ్వ హిందూ పరిషత్ తరపున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఉద్దేశంతో ఎప్పుడైతే మనము వేరేటువంటి మతాల పట్ల ఆకర్షితులవుతామో అక్కడి నుంచి మన హిందూ ధర్మం అనేటువంటిది నాశనం నాశనం కావడానికి మనమే కారణభూతమవుతాం. కాబట్టి మాతృమూర్తులారా, కష్టం అనేటువంటిది మనకు కొత్త కాదు. మానవ జీవితం అనేటువంటిది ఒకసారి మనం ఎత్తినాము అంటే ఎంతటి వాళ్ళైనప్పటికీ కూడా ఖచ్చితంగా కష్టాలు సుఖాలు అనేటువంటివి అందరికీ సర్వసాధారణం. అదే మహావృక్షం తీసుకున్నాం, మర్రి వృక్షమో ఇంకొకటో ఇంకొకటో ఏదైనా వృక్షాలు తీసుకుంటే పెద్ద గాలి వచ్చింది అనుకోండి, ఏమైపోతుంది? పడిపోతుంది.
ఆయన మాట్లాడుతున్నాడే ఆ పక్క.
అది మిమ్మల్ని ఎప్పటికీ కూడా కాపాడుతుంది. అదే మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుల వారు చెప్తారు, ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఉదయం నేను హిందూపురం నుంచి కదిరికి వస్తున్నప్పుడు బస్సులో నా వెనక సీట్లో ఇద్దరు ముస్లిం పిల్లలు కూర్చున్నారు. వారిద్దరికి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అది ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారికి ఉండేటువంటి నిబద్ధత ఏంటి, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం, మనం తెలుసుకోవాల్సింది.
ఆయన మాట్లాడుతున్నాడే ఆ పక్క.
అది మిమ్మల్ని ఎప్పటికీ కూడా కాపాడుతుంది. అదే.